జూన్ 10, 2025 నాటి తెలుగు పంచాంగం ప్రకారం అమృత కాలం, దుర్ముహుర్తం, తిథి, నక్షత్రం, యోగం, కరణం వంటి వివరాలను ఈ కథనంలో తెలుసుకుందాం. ఈ సమాచారం ద్వారా మీరు మీ రోజును సమర్థవంతంగా ప్లాన్ చేసుకోవచ్చు. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు, ఒక యోగం. క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం తిథి చతుర్దశి ఉదయం ఉదయం 11:34 వరకు, తర్వాత పౌర్ణమి నక్షత్రం అనురాధ సాయంత్రం తెల్లవారుజాము 6:08 వరకు, తర్వాత జ్యేష్ఠ యోగం సిద్ధ మధ్యాహ్నం అర్ధరాత్రి 1:34 వరకు, కరణం వనిజ ఉదయం ఉదయం 11:34 వరకు, విష్టి రాత్రి మధ్యాహ్నం 12:25 వరకు, అమృత కాలం ఉదయం ఉదయం 6:32 నుంచి ఉదయం ఉదయం 8:18 వరకు, వర్జ్యం రాత్రి మధ్యాహ్నం 12:07 నుంచి రాత్రి అర్ధరాత్రి 2:08 వరకు, దుర్ముహుర్తం ఉదయం 8:21 నుంచి మధ్యాహ్నం ఉదయం 9:13 వరకు, రాత్రి ఉదయం 11:09 నుంచి రాత్రి ఉదయం 12:07 వరకు, రాహుకాలం మధ్యాహ్నం తెల్లవారుజాము 3:30 నుంచి సాయంత్రం తెల్లవారుజాము 5:08 వరకు, యమగండం ఉదయం ఉదయం 9 గంటల నుంచి ఉదయం ఉదయం 10:38 వరకు. ఈ పంచాంగ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాము. శుభ, అశుభ సమయాలను గమనించి మీ కార్యక్రమాలను ప్లాన్ చేసుకోండి.